హాయ్ అండి, welcome back to our channel Sulabha Vantalu. ఈరోజు మన ఛానల్లో మీల్ మేకర్ పుదీనా పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ 4 మెంబర్స్కి సరిపోయే క్వాంటిటీస్ చెప్తున్నానండి, మీరు దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. కుక్కర్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ షాజీరా, 4 యాలకులు, 4 లవంగాలు, 1 స్టార్ ఫ్లేవర్, 2 ఇంచుల దాల్చిన చెక్క, కొద్దిగా మిరియాలు, 2 బిర్యానీ ఆకులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2 పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ చీలికలు, అలానే 5 పచ్చిమిర్చి చీలికలు వేసి ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. 2 బంగాళదుంపలు, 2 క్యారెట్లు, 3 టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని హాఫ్ కప్ పచ్చి బఠానీ కూడా వేసుకోండి. ఇవి వేగేలోపు మనం పుదీనా పేస్ట్ రెడీ చేసుకుందాం. మిక్సీ జార్లో 1 కప్ పుదీనా, హాఫ్ కప్ కొత్తిమీర వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇలా పేస్ట్లా చేసుకోవాలి. కుక్కర్లో ఈ పుదీనా పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో హాట్ వాటర్లో నానబెట్టిన మీల్ మేకర్ 1 కప్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టిన 2 గ్లాసులు బియ్యం వేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్ తీసుకుంటున్నానండి, మీరు దీని ప్లేస్లో బాస్మతి రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ పోసుకొని సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానివ్వాలి. అంతే అండి, మన mealmaker pudina Pulav ready. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన సులభ వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్స్లో చెప్పండి.